సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో గ్రామాభివృద్ధి కమిటీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాలని తీర్మానించడం జరిగింది. దీనికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలని కోరారు. గ్రామాభివృద్ధి కమిటీ వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య చాలా తక్కువ ఉందని, రాను రాను ప్రభుత్వ పాఠశాల కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉందని, అందువల్లనే నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టిందని, ఇంగ్లీష్ మీడియం చదివించాలనుకునే ఊరి ప్రజలందరూ మన ఊరి బడిలోనే చదివించాలని, దీని ద్వారా ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య పెరుగుతుందని, ప్రైవేటు స్కూలుకు దీటుగా విద్యా బోధన ప్రభుత్వ పాఠశాలలో కూడా అందుతుందని తెలియజేశారు. పాఠశాల హెడ్ మాస్టర్ మాట్లాడుతూ పాఠశాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, పిల్లలు రోడ్లపై వెళ్లకుండా ప్రహరీ గోడ నిర్మించాలని గ్రామాభివృద్ధి కమిటీకి తెలియజేశారు. దీనికి కమిటీ వారు సానుకూలంగా స్పందించి అతి త్వరలో దీనిని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎంత కష్టపడితే గవర్నమెంట్ టీచర్లు అయితే, ప్రైవేట్ టీచర్లు అట్లా కాదు. ప్రైవేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ టాకింగ్ మాట్లాడాలని చెప్తారు. ఇక్కడ కూడా మన పేరెంట్స్ అంతా కలిసి మాట్లాడుకొని ఇంగ్లీష్ టాకింగ్ ఉండాలని చెప్తారు, అంతే. నేను చేసిన, నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నా. మన ఊరు స్కూల్ గురించి మేము కూడా ఇక్కడనే చదువుకున్నాం. ఎవరి పిల్లాడు మైండ్ కరెక్ట్ ఉంటే ఎక్కడనే అవుతాడు, ఎక్కడనే అవుతాడు పిల్లాడు మైండ్ కరెక్ట్ ఉంటే. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఏం అక్షరం రాని వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు ప్రైవేట్ స్కూళ్ళలో.
ఫీజులు
అందులో కూడా ఉంటారు. ఫీజులు కంపల్సరీ తీస్తారు. రాని వాళ్ళకు కూడా, ఏబీసీలు రాని వాళ్ళు కూడా ఉంటారు.
మనమే కడుతున్నాం, మనమే కడుతున్నాం ఫీజులు.
కాబట్టి నేను చెప్తున్నా. మనమే కడుతున్నాం. ఆయనకు రానైనా కూడా కడుతున్నాము. వచ్చిన వాళ్ళకు కడుతున్నాం, రాని వాళ్ళకు కడుతున్నాం. అక్కడ కూడా ఉంటారు. ప్రతి ఒక్క క్లాస్లో చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు.
ఇక్కడ కూడా
వచ్చిన వాళ్ళు ఎక్కడైనా అవుతారు, గవర్నమెంట్ స్కూల్లోనే అవుతారు వచ్చిన వాళ్ళు.
ప్రతి ఒక్కళ్ళు సహకరించాలా. ఇక్కడ మీకేమైనా ప్రాబ్లం ఉన్నా ఇప్పుడే మాట్లాడుర్రి. తిరిగి మళ్ళీ అడ్మిషన్ చేసాము, ఇవి చేసాము అనుకోని దయచేసి అడ్మిషన్ కూడా తీసుకోవద్దు. అయితే దీనికి కుల నిర్ణయం ఉంటాయి, సంఘ నిర్ణయాలు ఉంటాయి, మీకు కఠినమైన శిక్షలు ఉంటాయి. పింఛన్ కావచ్చు, రేషన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇక ఇది మన ఊరు బాగుపడాలనుకుంటే మనం ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మాకు తెలుసు అంటే మీకన్నా మాకు అందరు తెలుస్తారమ్మా. అందరు దీన్ని సహకరించాలని ఊరు గ్రామ సంఘాలు అందరినీ కోరుకుంటున్నాం. ఈ కమిటీ ఏదైతే ఉన్నదో విలేజ్ కమిటీ, ఆ నిర్ణయం ప్రకారము మీ సలహా ప్రకారం కూడా నడిపిస్తారు. దయచేసి మీరు అందరు వినాలా, బస్సులకు అడ్మిషన్లు దీనికి కానీ తీసుకోకూడదు. మీ కుల పెద్ద మనిషి ఏది చెప్తాడో దానికి కట్టుబడి ఉండాలా. ప్రతి ఒక్క సంఘస్థులు, ప్రతి మహిళలు, తల్లిదండ్రులు అందరూ దీనికి సహకరించాలా. ప్రైవేట్ స్కూళ్ళల్లో అడ్మిషన్ తీసుకోవద్దు, ఫీజులు కూడా తీసుకోవద్దు. ఫీజులు కట్టిన తర్వాత బాధపడద్దమ్మా, ఇంక స్కూల్ సమయం ఉన్నది, ఇంకా బస్సులు పంపడానికి కూడా వీల్లేదు. బస్సు వాళ్ళకు కూడా చెప్పేస్తాం స్కూల్కి వెళ్ళి. మీరు అందరూ దీనికి సహకరించారు దయచేసి. ఎందుకంటే మన విలేజ్ పెద్ద విలేజ్, ఇప్పటికే చాలా మంది చెప్పారు, మీరు విన్నారు కూడా. దీన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిది. దయచేసి మీరు అందరూ దీన్ని సహకరించుర్రి.
సార్ మాట్లాడి వాళ్ళకు కూడా స్కూల్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి కొద్దిగా ఫ్రెష్ అప్ అయి టీ తాగొచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలను పంపిస్తే కూడా 8th, 9th, 10th, 7th నుంచి కూడా అవసరం ఉంటాయి. క్లాస్ వైజ్ కూడా ఇక్కడ ఒక 1 అవర్ మరి ప్రైవేట్ టీచర్లను పెట్టి మరి ట్యూషన్ మాదిరిగా సబ్జెక్ట్.